డల్లాస్ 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 నలుగురు తెలుగు వ్యక్తులు, నలుగురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడ జత అయినా కూడా ఈరోజు డల్లాస్ పర్యటన గురించే మాట్లాడుతున్నారు. డల్లాస్లో రేపు జరగబోయే మీటింగ్ గురించి చర్చించుకునే పరిస్థితి ఉంది. అసలు డల్లాస్ మీటింగ్ ఎందుకు ఇంత ప్రాముఖ్యత సంతరించుకుంది? అసలు నారా లోకేష్ గారు రాక కోసం ఎందుకు ఎన్ఆర్ఐ టీడీపీ వాళ్ళు ఇంతగా ఎదురు చూస్తున్నారంటే దానికి ఒక రీజన్ ఉంది. ఏంటంటే యువగళం పాదయాత్ర సమయంలో ఈరోజు భయపడుతున్న కార్యకర్తల్లో భరోసా కల్పించి, బాబు గారు అరెస్టు సమయంలో నిరుత్సాహానికి గురైన తెలుగుదేశం పార్టీ క్యాడర్లో ఒక బలంగా అండగా నిలబడి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి పతనమేందో చూపించి పదకొండు సీట్లకే పరిమితం చేసి ఈరోజు రాష్ట్రంలో సువర్ణ పాలన అందిస్తున్న ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్య భాగస్వామి అయిన నారా లోకేష్ గారు అమెరికా పర్యటనకు వస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల మీద, దుర్మార్గాల మీద, జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ అరాచక పాలన మీద ప్రశ్నిస్తూ ఎన్ఆర్ఐ టీడీపీ తరపున ఆ రోజు ఎంతోమంది గళం వినిపించారు, ఎంతోమంది కార్యకర్తలు ప్రశ్నించినారు. ఎన్ఆర్ఐ టీడీపీ ద్వారా ఈరోజు ఆ కార్యకర్తలందరూ కూడా ఈరోజు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రతి ఒక్కదాని మీద కూడా ఈరోజు ప్రశ్నలు సంధిస్తూ కూటమి ప్రభుత్వానికి ఇలా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిన పరిస్థితులు గతంలో చూసాం. అలా కష్టపడిన కార్యకర్తలు అవ్వచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్త సింపతి అవ్వచ్చు, లేకపోతే తెలుగు ప్రజలు అవ్వచ్చు కూడా, వీళ్ళందరూ కూడా ఈరోజు డల్లాస్ పర్యటనకు వస్తున్నారు. వాళ్ళందరినీ కలవాలా, వాళ్ళందరినీ కలిసి వాళ్ళకి ఒక thanks చెప్పాలా, వాళ్ళకు కృతజ్ఞత తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు డల్లాస్ పర్యటనలో నారా లోకేష్ గారు కార్యకర్తలను అవ్వచ్చు, తెలుగు ప్రజలందరూ అవ్వచ్చు, అందరినీ కూడా కలిసి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకుంటూ వాళ్ళ దగ్గర ఏదన్నా ప్రభుత్వానికి ఇన్పుట్స్ ఉన్నా కూడా తీసుకునే పరిస్థితి ఈరోజు డల్లాస్ మీటింగ్లో జరగబోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ డల్లాస్ మీటింగ్కి రావాలని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రం నుంచి ఈరోజు డల్లాస్ మీటింగ్కి రావాలని ఆల్రెడీ చాలామంది ఎన్రోల్మెంట్ చేసుకున్నారు. చాలామంది కార్యకర్తలు స్వతహాగా వస్తున్నారు. ఈరోజు ఇంకా కొంతమంది ఎవరైనా రాలేకపోతున్నా, లేకపోతే ఇంకా ఎవరైనా బార్ కోడ్ లేవని చెప్పి వెయిట్ చేస్తున్నా, లేదు అక్కడికి వస్తే మనకు అవైలబుల్ ఉంటామా లేదా, కలుస్తామా లేదా అనేది డౌట్ ఉన్నా కూడా ఎటువంటి డౌట్ అవసరం లేదు. అక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు, ప్రతి తెలుగు ప్రజలందరికీ కూడా నారా లోకేష్ గారు కలవబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పే విషయాల గురించి మాట్లాడబోతున్నాడు. మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే సలహాలు ఉన్నా, లేకపోతే మీరు గతంలో ఏదైనా ప్రభుత్వ హయాంలో ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ప్రతి ఒక్కటి కూడా మీ గ్రీవెన్స్ నారా లోకేష్ గారు తీసుకునే పరిస్థితి ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు ఈ మీటింగ్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈరోజు డల్లాస్ మీటింగ్ అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే దేశంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ, అమెరికా వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క తెలుగు వారు కూడా సద్వినియోగం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైనా ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఏపీఎన్ఆర్ఐ టీడీపీ లేకపోతే ఎన్ఆర్టీ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంది. రిజిస్ట్రేషన్ ఫామ్ మీరు ఫిల్ చేస్తే ఆటోమేటిక్గా మీకు బార్కోడ్ జనరేట్ అవుతుంది. ఒకవేళ బార్కోడ్ జనరేట్ అవ్వకపోయినా కూడా ఆర్గనైజర్స్ని ఎవరిని ఫాలో అయినా కూడా, ఎవరిని కాంటాక్ట్ అయినా కూడా మీకు అక్కడ ఎంటర్ అయ్యే అవకాశాన్ని కల్పించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నారా లోకేష్ గారు ఈరోజు డల్లాస్ మీటింగ్ ఏదైతే అడ్రస్ చేస్తున్నారో అక్కడ ఏదైతే ఈరోజు రాష్ట్ర పరిస్థితులు.